మీన రాశి చాలా అనుకూలమైనటువంటి ఉత్తమమైన ఫలితములు కలిగినటువంటి మాసముగా చెప్పవచ్చు. అన్ని రంగముల వారికి మీరు ఏ ఏ రంగముల యందు మీరు చేతులు పెట్టినా అందులో మీరు విజయాన్ని సాధిస్తూ ఆర్థిక పురోగతితో ముందుకు వెళతారు. ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టినటువంటి చిన్న చిన్న అనారోగ్యాలు తొలగి శారీరకమైనటువంటి ఆరోగ్యము చేకూరుతుంది. నూతన పరిచయాలతోటి మీ గుర్తింపు ఇనుమడింపచేస్తుంది. కొత్త వాహనము, కొత్త గృహము కొనుక్కునేందుకు అవకాశం ఏర్పడుతుంది. అధికారులు మిమ్మల్ని కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా మీ ప్రతిభతోటి దాన్ని మీరు అధిగమించగలుగుతారు. మీ మాటకు గుర్తింపు, పుణ్యక్షేత్ర దర్శనము, తీర్థ స్నానము సూచితమవుతున్నవి. సంతానమూలకమైనటువంటి విజయము, సంతాన వృద్ధి మీకు ఆనందాన్ని చేకూరుస్తుంది. చాలా కాలం నుంచి చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఈ రాశి వారికి ఈ సంవత్సరము తప్పనిసరిగా జరుగుతాయి. రాజకీయ నాయకులకు చాలా అనుకూలమైనటువంటి సమయము, పదవీ యోగము. కళారంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలముగా ఉంటుంది, ఏ లోటు లేకుండా సాగిపోతుంది. పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వారికి విశేష గుర్తింపు ఈ రాశి వారికి ఈ మాసము సూచితం. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి 4 ఆదివారములు కూడా సూర్యారాధన చేయడం, 4 శనివారముల యందు 2 శనివారములు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం, మీ ఇంట్లో అఘోర పాశుపత హోమం చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది అని చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ పరిహారాల్ని ఆచరించి మరింత సుఖాన్ని, సౌఖ్యాన్ని పొందాలి అని ప్రార్థిస్తూ.